ఈరోజు వార్తా కథనాలన్నీ చూస్తూ ఉంటే ఒకవైపు రాజకీయాలు, మరొక వైపున సమాజంలో జరుగుతున్న పరిణామాలు నన్ను చాలా ఆందోళనకు గురిచేశాయి. ఒక స్త్రీనై ఉండి ఎన్నో 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల మనస్తత్వాల్లో వచ్చినటువంటి మార్పులు ఆందోళనకు గురి చేస్తూ మీ అందరినీ కూడా ఆలోచించాలని కోరుతూ ఉంది. పేపర్లో ఒక సంఘటన, 10 ఏళ్ల చిన్నారిపై ఆమె అక్కడ విహారయాత్రకు తీసుకుని వెళ్ళి ఒక బస్సు వ్యాన్ డ్రైవరు అఘాయిత్యం చేయబోవటం ఎంత అన్యాయం. ఎవరైతే కనురెప్పని జాగ్రత్తగా కాపాడుకోవాలో కనుగుడ్డుని, ఆ కనుగుడ్డు పైన కనురెప్పే ఆ కాటేస్తే ఆ గుడ్డుని ఎలా ఉంటుందో ఈ సంఘటన మనకు అదే గుర్తు చేస్తూ ఉంది. ఎంత వికృతమైనటువంటి చర్య. 50 ఏళ్ళు పైబడ్డ అతను ఒక చిన్నారి పాప మీద అఘాయిత్యానికి పాల్పడటం, దాని ప్రయత్నం కొనసాగించడం అన్నది మానవ సంబంధాల గురించి నన్ను ఆలోచింపజేస్తున్నాయి.